నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బ్రతుకు తెరువు నిమిత్తం కువైట్ దేశానికి వచ్చిన రమేష్ అనే తెలుగు వ్యక్తి మనం చూసుకుంటే జైలు పాలయ్యాడు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంకు చెందిన కొడమంచలి రమేష్ గారు బ్రతుకు తెరువు కోసం కువైట్కు వచ్చారు. పెనుగొండకు చెందిన షేక్ అబ్దుల్లా అలీం అనే ఏజెంటును సంప్రదించి అతనైతే వీసా కోసం అయితే అప్లై చేయడం జరిగిందనమాట. అలాగే యొక్క ఏజెంట్ మనం చూసుకుంటే కానీ నీకు కంపెనీలో డ్రైవర్ వీసా అని చెప్పేసి, అలాగే 180 దినార్లు జీతం ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి లైఫ్ ఉంటుంది, పని తక్కువని చెప్పడం జరిగింది. అలాగే పెద్ద ఎత్తున డబ్బు అయితే ఆ యొక్క ఏజెంటుకైతే రమేష్ గారు అయితే అందించడం జరిగింది. అలాగే ఆయన పనులన్నీ పూర్తి చేసుకొని, అలాగే అతను 10 సంవత్సరాలు కువైట్లో పనిచేసినందున ఎందుకు నాకు మీరు ఖాదిం వీసా ఇస్తూ ఉన్నారంటే సేటు మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి షేక్ అని చెప్పేసి, అక్కడికి వెళ్ళిన తర్వాత నీ వీసాను సూన్ వీసాగా మారుస్తాడు. సూన్ వీసాగా మార్చిన తర్వాత కంపెనీలోకి నీ పేరు మారితే గానీ నీకు 180 దినార్లు జీతం ఉంటుందని చెప్పి నమ్మబలికాడనమాట. అలాగే అతడు ఏజెంట్ మాటలు నమ్మి కువైట్కు వచ్చిన తర్వాత ఇంట్లో డ్రైవర్గా అయితే పెట్టడం జరిగింది. అలాగే యొక్క కువైట్ యజమాని మనం చూసుకుంటే కానీ అతన్ని తీవ్ర చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. బాత్రూంలు కడిగిపించాడు, దివానియాలో పని చేపించాడు, అలాగే గొర్రెల దగ్గర వేయడం జరిగిందనమాట. అలాగే అతడు తిట్టడం కానీ కొట్టడం కానీ అన్నీ చేయడంతో ఆ యొక్క చిత్రహింసలకు తాళలేక మనం చూసుకుంటే రమేష్ గారు అక్కడ నుంచి పారిపోయిన తర్వాత దొంగతనం కేసు అయితే నమోదు చేయడం జరిగిందనమాట. దొంగతనం కేసు నమోదు చేసి పలానా రమేష్ అనే వ్యక్తి నా ఇంట్లో నుంచి వస్తువులు తీసుకువెళ్ళాడని చెప్పేసి దొంగతనం కేసు నమోదు చేయడంతో పోలీసులకైతే దొరకడం జరిగింది. పోలీసులు అరెస్ట్ చేసే ముందు కుటుంబ సభ్యులతో మనం చూసుకుంటే రమేష్ గారు మాట్లాడడం జరిగిందనమాట. నన్ను ఇలా అయితే పోలీసులు పట్టుకొని పోతూ ఉన్నారు, నువ్వు పిల్లలు అమ్మ జాగ్రత్త అని చెప్పేసి తన భార్యకైతే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ అతను అసలు కువైట్కు ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, 10 సంవత్సరాలు కువైట్లో చేసిన వ్యక్తి ఎందుకు ఇలా ఏజెంట్ చేతిలో మోసపోయాడని చెప్పి మీకు అందరికీ అనిపించచ్చు. అలాగే రమేష్ గారికి ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒకరికి 4 సంవత్సరాలు, మరొకరికి 5 సంవత్సరాలు అన్నమాట. అలాగే అందులో ఒక బాబుకు మనం చూసుకుంటే కానీ ఆటిజం మరియు అలాగే హైపర్ యాక్టివ్ అని చెప్పేసి అయితే ఉన్నాయన్నమాట. ఆ బిడ్డను బ్రతికించుకునేందుకు ఆ యొక్క బిడ్డ అనారోగ్యం పాలైన తర్వాత చికిత్స కోసం డబ్బులు సంపాదించుకునేందుకు మనం చూసుకుంటే దేశంగాని దేశానికి కువైట్కు వస్తే ప్రస్తుతం దొంగతనం కేసు నమోదు చేయడంతో ఆయన అయితే జైలు పాలయ్యాడు. కువైట్లో ఉన్న తెలుగు సంఘాలు కానీ అలాగే కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది సామాజిక కార్యకర్తలు ఉన్నారన్నమాట. చాలా మంది ఉన్నారు కాబట్టి ఆ యొక్క కుటుంబానికి సహాయం చేయాలని చెప్పి ఆ యొక్క కుటుంబం అయితే రోధిస్తూ ఉందన్నమాట. మా బిడ్డను మాకు వెనక్కి పంపియండి అని చెప్పేసి ఆ యొక్క తల్లి అలాగే ఆ యొక్క భార్య మనం చూసుకుంటే కన్నీరు మున్నీరై కన్నీళ్ళు అయితే పెడుతూ ఉన్నారు. ఇద్దరు చిన్న బిడ్డలు ఉన్నారు. ఇప్పుడు నా యొక్క భర్త నా కొడుకు ఎక్కడ ఉన్నాడో తెలియలేదని చెప్పేసి ఆ యొక్క భార్య ఆ యొక్క తల్లి కన్నీళ్లు పెడుతూ ఉన్నారన్నమాట.
కాబట్టి కువైట్లో చాలా మంది మన తెలుగువారు ఉన్నారు కాబట్టి ఆ యొక్క కుటుంబానికి సహాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు నేనైతే కోరుకుంటూ ఉన్నాను. సహాయం అంటే కానీ ఆయన ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని అలాగే అతన్ని ఇండియాకు పంపించేందుకు ఇండియన్ ఎంబసీ కూడా చొరవ తీసుకొని సహాయం చేయాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో నుంచి పారిపోయేవారు ఒకసారి గుర్తుపెట్టుకొని దొంగతనం కేసులు నమోదు చేసి కువైట్ యజమానులు అన్యాయంగా మనల్ని జైలు పాలు చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని గమనించుకోండి. కువైట్ వాళ్ళను కూడా ప్రశ్నించే రోజు వచ్చినప్పుడే నిజంగా మార్పు వస్తుందన్న. ఇలా వేల మంది పైన దొంగతనం కేసులు నమోదు చేసి జైలు పాలు చేస్తూ ఉన్నారు ఈ కువైటీలు ఎవరైతే ఉన్నారో. కఫీల్ వ్యవస్థ అనేది అంతమైపోవాలి. సౌదీలో మాదిరిగానే కువైట్లో కూడా కఫీల్ వ్యవస్థను కువైట్ రాజుగారు రద్దు చేయాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.